హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది facts. నిజంగా మనిషి మాయం చేయడం సాధ్యమేనా? టెలిపోర్టేషన్ గురించి అసాధారణ నిజాలు. సో హలో అందరికీ, మనం సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో మనిషి మాయమవుతూ ఒక చోటు నుండి మరో చోటికి పయనించడం చూసాం. కానీ ఇది నిజ జీవితంలో సాధ్యమా? మనిషిని టెలిపోర్ట్ చేయడం నిజంగా ఆచరణ సాధ్యమా? ఇవాళ ఈ ఆసక్తికరమైన అంశం గురించి తెలుసుకుందాం. టెలిపోర్టేషన్ అంటే ఏమిటి? టెలిపోర్టేషన్ అనేది ఒక శరీరాన్ని లేదా వస్తువును ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి క్షణాల్లో తరలించడం, అంటే పంపించడం. దీనిని సాధించడానికి ఆధునిక సంకే సాంకేతిక క్వాంటమ్ ఫిజిక్స్ సిద్ధాంతాలు అవసరమవుతాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది మానవ శరీరానికి మాత్రమే కాకుండా సూపర్ కాంప్లెక్స్ డేటాను సంబంధించిన అంశం అని చెప్పాలి. ఎందుకంటే ఇవి చేయాలంటే అవకాశాలు మరియు సవాళ్ళు. క్వాంటమ్ టెలిపోర్టేషన్ సైంటిస్టులు ఇప్పటికీ చిన్న కణాలను అంటే క్వాంటమ్ పార్టికల్స్ టెలిపోర్ట్ చేయడంలో విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో క్వాంటమ్ ఫిజిక్స్ ఆధారంగా మొదటి టెలిపోర్టేషన్ ప్రోటోకాల్ రూపొందించబడింది. మనిషి టెలిపోర్టేషన్ సాధ్యమేనా? మనిషిని టెలిపోర్ట్ చేయాలంటే దశల వారీగా డేటా స్కాన్ చేయడం, అన్ని అణువుల సమాచారాన్ని కాపీ చేసి మరొక ప్రదేశంలో తిరిగి నిర్మించాల్సి ఉంటుంది. దీన్ని సాధించడం కేవలం సాంకేతికంగా కాకుండా తత్వశాస్త్రపరమైన సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది. మెమరీ మరియు ఆత్మ ప్రశ్న. మన శరీరం మాత్రమే కాదు, మన మెమరీ మరియు ఆత్మ కూడా కాపీ అవుతాయా? ఇది టెలిపోర్టేషన్ ఫిజిక్స్ మరియు తత్వశాస్త్రం మధ్య ఒక పెద్ద ప్రశ్నగా మారింది. సో కొన్ని పరిశోధనలు మనిషి టెలిపోర్టేషన్ సాధ్యమయ్యే రోజులు దూరంలో లేవని సూచిస్తున్నాయి. కానీ ఇది కేవలం ప్రయోగ దశలోనే ఉంది. ద్రవ్య ద్రవ్యరాశి పరంగా మనిషి యొక్క అణువులను ముడివేయడం ప్రస్తుత పరిస్థితుల్లో అసాధ్యం. ఇది సాధ్యమైతే ప్రయాణం అనే కాన్సెప్ట్ పూర్తిగా మారిపోతుంది. ఆర్థిక వ్యవస్థలు, రవాణా విధానాలు మరియు ప్రపంచం పనిచేసే విధానమే మారిపోతుంది. అయితే ఇది కొత్త రకాల నైతికత మరియు చట్టపరమైన ప్రశ్నలకు కూడా తీసుకెళ్తుంది. మనిషి శరీరాన్ని టెలిపోర్ట్ చేయాలంటే two point six septillion bits అంటే ఇరవై ఆరు తర్వాత ఇరవై ఆరు జీరోలు డేటాను ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. ఈ డేటాను ప్రాసెస్ చేసి మరొక ప్రదేశానికి పంపే సాంకేతిక ప్రస్తుతం అంత టెక్నాలజీ లేదని చెప్పాలి.
విజ్ఞాన సాఫల్యం. ప్రస్తుతం కేవలం ప్రోటాన్స్ మరియు ఇతర సబ్ ఆటోమేటిక్ పార్టికల్స్ టెలిపోర్ట్ చేయడం మాత్రమే లభ సాధ్యమైంది. నాసా మరియు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ లాంటి సంస్థలు భవిష్యత్తులో టెలిపోర్టేషన్ సాధించగలమని నమ్ముతున్నారు నమ్ముతున్నాయి. భవిష్యత్తులో టెలిపోర్టేషన్ యొక్క భవిష్యత్ అద్భుతమైన ప్రయాణానికి ఇది ఒక కొత్త యుగం తెరవగలదు. టెలిపోర్టేషన్ మాత్రమే కాదు, అది మానవ మనుగడపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఊహించడమే ఒక పెద్ద ప్రశ్నగా మారింది. టెలిపోర్టేషన్ సాధ్యమవుతుందా లేదా అన్నది కాలమే చెప్తుంది. కానీ మనకు తెలిసిన ప్రపంచం పూర్తిగా మారిపోవడం ఖాయం. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ facts ని తెలుసుకోవాలంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు ఎప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. జై హింద్.